పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
మన బృంద సభ్యు సభ్యులైన ద్వారకనాథ్ గారు, డాక్టర్ ద్వారకనాథ్ గారు రాసిన గాభజ గాభజ సలనల అనే పుస్తకాన్ని సమీక్షించడానికి దెందుకూరి రామకృష్ణ గారు సిద్ధంగా ఉన్నారు. ఈ పుస్తకం మొత్తం కంద పద్యాలలో ఉంటుంది. అందుకే పెద్దలు అన్నారు, కందం రాసిన వారే కవి, పందిని చంపిన వారే బంటు అని. మరి మన రామకృష్ణ గారు ఎలా వేటాడతారో వాటిని చూద్దాం. సార్, మీకు ఆహ్వానం.
ధన్యవాదాలు విజయ్ కుమార్ గారు. ముందుగా భావనాప్రియ సాహితీ బృందంలో ప్రతివారం జరిగే శనివార కార్యక్రమంలో ఈ పుస్తక సమీక్ష చేయబోతున్నాను. ముందుగా గురువు గారి పాదపద్మములకు నమస్కారం చేస్తూ, ఈ పుస్తకం గా భజస నల, ఇదండి పుస్తకం. ఏదైనా అంశాన్ని మన మన ఆసక్తిని పెంపొందించడానికి, మనం దాన్ని చూడగానే ఇదేంటి దీని గురించి తెలుసుకుందాం అనిపించడానికి కొంచెం అది వైవిధ్యభరితంగా ఉంటే దాన్ని మనం మన మన యొక్క ఆకర్షణని తీసుకుంటుంది అది. అట్లానే ఇప్పుడు ఈ పుస్తకానికి కవిగారు గా భ జ స నాల అని పేరు పెట్టారు. ఈ గా భ జ స నల, అలాగే ఈ పుస్తకం ముఖ చిత్రం కూడా దీని మీద మనకేమీ అర్థం కాదు. చూడగానే ఎవరికైనా సరే ఈ గా భ జ స నల ఏంటి అనేది ఒక ఆకర్షణీయం. చేతిలోకి పుస్తకం తీసుకొని దీనిలో ఏముంది అని చూడటానికి ముందుగా దీనికి పెట్టిన శీర్షికే కొంచెం ఆకర్షణీయంగా ఉంటుంది. అట్లాగే గా భజసనల అంటే వెంటనే అర్థమవుతుందా అంటే ఎవరికీ అర్థం కాదు. దాదాపుగా సాహిత్యంలో కాస్త కూస్తో ప్రవేశం ఉన్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి అర్థం కాదు. సాహిత్యంలో ప్రవేశం ఉన్న వాళ్ళకి అందరికీ అర్థమవుతుందా అంటే అది కష్టమే. ఎందుకంటే పద్య సాహిత్యంలో ప్రవేశం కాస్త కూస్తో ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. వచన కవిత్వం మిగతా కథా కథానికలు రాసుకునే వాళ్ళకి కూడా తెలియదు.
అలాగని చెప్పి పూర్తిగా పద్య సాహిత్యం రాసే పద్య సాహిత్యం మీద అనురక్తి ఉన్న వాళ్ళకి అర్థం అందరికీ అర్థమవుతుందా అంటే అది కష్టమే. ఎందుకంటే గణాలు, యతులు వీటికి సంబంధించిన గా భాజాసనాల గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇది కంద పద్యాలని ఈ దీనికి సంబంధించింది తెలుస్తుంది. అట్లాగే దీనికి గా భాజాసనాల అని పెట్టారు. మనకు పాత సినిమా ఒకటి ఉంది, ఇడియట్, ఇది చంటిగాడి ప్రేమ కథ అన్నట్టుగా గా భాజాసనాల బ్రాకెట్లో ఇవి కంద పద్యాలు అని రాశారు కవిగారు. ఇంతకీ కవిగారు కవిగారు అంటున్నాను కానీ ఈ కవిగారి గురించి నేను మీకు చెప్పలేదు కాబట్టి కవిగారి గురించి ముందు మీకు ఇంట్రడక్షన్ ఇస్తాను. ఇంట్రడక్షన్ అంటే మనం వారి గురించి చెప్తాను ముందుగా, మధ్య మధ్యలో ఇంగ్లీష్ పదాలు వస్తున్నాయి. కవిగారు మన భావనాప్రియ సాహితీ వేదిక సభ్యులు. వారు కంద పద్యాలు కంద పద్యాలు రాయటంలో నిష్ణాతులుగా ఉన్నారు. తర్వాత వారి పేరు డాక్టర్ బలిజేపల్లి ద్వారకానాథ్ గారు. డాక్టర్ బలిజేపల్లి ద్వారకానాథ్ గారు ఈ పుస్తకంలో వారి గురించి వారు చెప్తూ, చిన్నప్పటి నుంచి వారికి కవిత్వం అంటే ఇష్టమని, అట్లాగే ఒకప్పుడు గేయ రచయిత, గేయ రచన ఇష్టంగా ఉండేదని, ఇప్పుడు పద్య రచన ఇష్టంగా మారిందని, అలాగే వీటితో పాటు సామాజిక సేవ చేయటం కూడా వారికి ఇష్టమని, అలాగే కొన్ని గేయాలు ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల్లో ఇంతకుముందు ప్రసారం చేయబడ్డాయని వారి మాటగా చెప్పుకున్నారు. అట్లాగే వారు వృత్తిరీత్యా వైద్యులు. తర్వాత వారు అణు ఇంధన శాఖలో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. పద్య రచనలో మన గురువుగారి ప్రోత్సాహము, అట్లాగే మన బృంద బృంద సభ్యుల సహకారంతో ఈ పద్య రచన కొనసాగిస్తున్నామని, అట్లాగే తమ పద్య రచనా శైలిలో వారు చమత్కారము, సందేశాత్మకము ఈ రెండుటిని మేళవించి పద్యాలు రాస్తున్నారని వారి మాటగా వారు చెప్పుకున్నారు. ఈ పుస్తకానికి ఈ పుస్తకం భావనాప్రియ సాహితీ వేదిక ఎనిమిది సంవత్సరాల పండగ భద్రాచలంలో జరిగిన దానికి వచ్చిన వారందరికీ కూడా ఉండి వచ్చి ఉంటుంది. ఒకవేళ రాకపోయినా ఈ దీని ధర మీ అభిమానం అని, ఈ పుస్తకం రాసిన వాళ్ళు కావలసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళ అభిమానాన్ని కొంచెం డాక్టర్ గారికి పంచి పుస్తకం తెప్పించుకోవచ్చు. ఇక ఈ పుస్తకాన్ని ముందుగా ఈ పుస్తకంలో అన్ని కంద పద్యాలు దాదాపుగా నూట నాలుగు పద్యాలు శతకం కింద రాసింది. అట్లాగే ఒక ఐదు పద్యాలు దత్తపది మీద పూరణ చేసింది. అట్లాగే ఒక పదమూడు పద్నాలుగు పద్యాల దాకా వాళ్ళు వారు సమ సమస్య పూరణకి సంబంధించిన కంద పద్యాలు. ప్రతిదీ కంద పద్యమే.
ఇక ఈ పుస్తకానికి ముందు మాట కాదు అంటూనే ముందు మాట రాశారు గురువుగారు. ముందు మాటలో ముందుగానే చెప్పారు ఇది ముందు మాట కాదు అని చెప్పి. ఇది ముందు మాట కాదు, ఇది కేవలం అభినందన మాత్రమే డాక్టర్ గారికి. డాక్టర్ గారు ముందుగా మున్ముందు ఇంకెన్నో రచనలు చేయాలని, వారి పుస్తకాల ఆవిష్కరణ జరగాలని కోరుకుంటున్నామని గురువుగారు చెప్పు. గురువుగారికి డాక్టర్ గారితో పరిచయం దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల క్రితమే జరిగిందని ఆ విషయం గురువుగారు ప్రస్తావన చేస్తూ గురువు డాక్టర్ గారిని అభినందిస్తూ ఈ పద్యానికి ఈ పుస్తకానికి సంబంధించి వారు ముందు మాట రాయటం జరిగింది. ఇక ఈ ఈ పుస్తక పుస్తకంలో వాళ్ళ వారి సాహిత్య శైలి మనం గమనించినట్లయితే మొత్తం మీద ఆధ్యాత్మికత, అలాగే నీతిబద్ధ జీవితం, జీవితం ఎలా గడపాలి, అన్ని కంద పద్యాలే. నీతిబద్ధ జీవితం ఎలా గడపాలి, అలాగే సామాజిక అంశాలు వాటి మీద అవగాహన, అలాగే జీవన పాఠాలు, మనం బతుకు చిత్రాలు అంటారు గురువుగారు వారి శైలిలో, అట్లాగే బతుకు చిత్రాలు, ఆధునిక సమస్యలు అంటే యువతలో అహంకారము, నాయకుల అవినీతి, స్త్రీ స్త్రీ శక్తి, సమానత్వం అంటే వాటి మీద కొన్ని కొన్ని పద్యాలు. దాదాపు మీరు మనం గనక గమనిస్తే ఈ నూట నాలుగు పద్యాల్లో దాదాపుగా ఒకటి నుంచి మూడు నాలుగు పద్యాల వరకు వారు ఆధ్యాత్మికతగా, అలాగే నీతిబద్ధ జీవితం మీద ఒక నాలుగు పద్ నాలుగు నుంచి ఇరవై పద్ ఇరవై పద్యం దాకా అలాగా, అలాగే కొన్ని పద్యాలు సామాజిక అవగాహన మీద, ఇరవై ఒకటి నుంచి నలభై పద్యాలు వారు సమయ పాలన, మిత భాషణ, స్నేహము, విద్య, ఆరోగ్యం వీటికి సంబంధించిన విషయాల మీద, అట్లాగే ఆధునిక సమస్యలు, సాంప్రదాయ పండుగలు వాటికి సంబంధించిన కవితలు అన్ని కంద పద్యాలే. తర్వాత భాష సాహిత్యం మీద కవిత్వం, పదము, పలుకుబడి, కవిత్వం, వాటి విలువలు వాటి గురించి, అలాగే తాత్విక ఆలోచనలు. వీరి రచనా శైలి హాస్య హాస్యభరితంగా ఉంటుంది, అలాగే సందేశాత్మకంగా ఉంటుంది, తాత్వికంగా ఉంటుంది. ఈ మూడు అంశాల నాలుగు అంశాల మేళవింపు వీరి కవిత. ఇక ఈ ఈ పద్యాలు కంద పద్యాల శైలి ఎలా ఉండాలి అనే దానికి కందపద్యం నడక మనకు సుమతి శతకంలో ఎలాగైతే కందపద్యం నడుస్తుందో అలాగే కందపద్యం నడక క్లియర్గా మనకు కందపద్యం హాయిగా చదువుకొని అర్థం చేసుకునేటట్టు వీలుగా ఈ కందపద్య నడక ఉంటుంది డాక్టర్ గారి శైలిలో. ఎక్కడ అంటే కందపద్యం గణాలు ఎతులు సరిపోయినంత మాత్రమే కాదు, కొంతమంది రెండవ పాదం చివర లఘువు పెట్టి ద్విత్వాక్షరమో సంయుక్తాక్షరమో మూడవ పాదం మొదట వేసి అది గురువైపోతుంది అనే పదాలు విరిచేసి అలా రాస్తూ ఉంటారు. అలాంటిది ఎక్కడా కూడా మన ద్వారకానాథ్ గారి కంద పద్యాల శైలిలో అదే విషయాన్ని గురువుగారు వారి ముందు మాటలో ప్రస్తావన చేశారు. హాయిగా చదువుకోవటానికి వీలుగా ఉంటుంది అనే అంశంని గురువుగారు కూడా ప్రస్తావించారు.
అలాగే దాదాపుగా అందరికీ చదువుకోవడానికి వీలుగా ఉంటాయి. ఇందులో కఠినమైన పదాలు, అర్థం కాని సమాసాలు ఏమి లేవు. అయినప్పటికీ కూడా పుస్తక సమీక్ష చేసేటప్పుడు కొన్ని అంశాలు, కొన్ని పద్యాలు నా దృష్టికి వచ్చిన వాటిని నేను చదువుతాను. మీకు నాలుగో పద్యం తీసుకుంటే ఈ పుస్తకంలో నాలుగో పద్యంలో తీయని మూడక్షరములు బాయక శ్రీరామ ఎనుచు వ్రాయగ వలయున్ వేయును ముక్తికి మార్గము శ్రేయము శ్రీరామకోటి శ్రేష్టం బిలలో అంటూ ఆధ్యాత్మికతని వారు చూపించారు. అలాగే మనం పదమూడవ పద్యం కనుక గమనించినట్లయితే, లంచము నడుగుట నేడొక లాంఛనమైపోయెనంట, లజ్జకు నిచటం కొంచెము చోటును లేదట, దించెను తన తలను ధర్మదేవత ఎకట అంటూ ఈ సామాజికమైనటువంటి ఇబ్బంది, ఈ లంచగొండితనం అనే విషయాన్ని మీద వారు వ్యంగ్యంగా, బాధగా వారు కంద పద్యాన్ని రాశారు. అట్లాగే పంతొమ్మిదవ పద్యాన్ని కనుక మనం గమనించినట్లయితే, దొరకునో దొరకదో ఫలమని పరిపరి సంశయము వలదు పనిచేయుటయే సరి, ఫలితము హరికాంచును వర భగవద్గీత మాట బ్రతుకుకు బాటవు అంటూ కర్మణ్యేవాధికారస్తే అని మనకు భగవద్గీతలో ఎట్లాగైతే చెప్పారో అలాగా పని చేసుకుంటూ పోవటమే, పని చేయకుండా ఉండటానికి వీల్లేదని ఒక తాత్విక ధోరణి, ఆధ్యాత్మిక ధోరణిని వారు ఈ పద్యంలో ప్రస్ఫుటంగా చెప్పారు. అలాగే ధనం ఎంత సంపాదించినా ఎంతో కొంత పంచాలి, పంచని ధనానికి విలువ లేదు అంటూ వారు ఇరవై ఏడవ పద్యంలో వారు ఒక ఇరవై ఏడవ పద్యంలో పెంచినది ఆస్తి అనబడు పంచినదే సంపదయగు, పంచినదే సంపదయగు పచ్చి నిజమిదే ఇంచుక గ్రహించవలనిది పంచవలను కొంత ఇలకు పరమార్థమదే అంటూ పెంచబడినది ఆస్తి అనబడు, పెంచినది ఆస్తి, పంచినదే సంపద. పెంచినది మాత్రం ఆస్తి అంటారు కానీ పంచిన దాన్ని మాత్రమే సంపద అంటారు, అదే మీకు చివరిదాకా ఉపయోగపడుతుంది అంటూ కొంత ఆధ్యాత్మిక ధోరణిలో చెప్పారు. అట్లాగే ముప్పై ఐదవ పద్యంలో సమయపాలన అనే విషయాన్ని వారు ప్రస్తావించారు. సమయపాలన తెలుసుకొని చేసేడు పని సరి సరిదైనను మాసము శుభగడియలనడు మాటలు వలదోయ్ ధ్యాసగ సాగుము తిరుమల వాసుని దయనీకు కలిగి వచ్చును శుభములు. ఇలాగా వారము వర్జము చూసుకోకుండా చేసే పని మంచిది, చిత్తశుద్ధితో చేసినప్పుడు నీకు భగవంతుడి ఆశీస్సులు దయ ఎప్పుడూ మీ వెనకాలే ఉంటాయి. కాబట్టి అలాంటివేమి చూసుకోకుండా, శంకలు పెట్టుకోకుండా మంచి పని అనుకున్నది వెంటనే మొదలుపెట్టి చేసేయి అనే ఒక సూక్తిని వారు ఈ ముప్పై ఐదో పద్యంలో ఇచ్చారు. అట్లాగే జీవితము ఒక కవితలాగా ఉండాలి అంటూ ఒక యాభై నాలుగో పద్యంలో వారు జీవితం ఎలా ఉండాలి అనే దాని గురించి, జీవితం ఒక కాగితముగా భావించుచు సంగతులను వ్రాయగవలయున్, రావలను మంచి మాటలు నీ ఒక మంచి రచయితగా నిలువగవలయున్. జీవితం ఒక కాగితముగా భావించుచు సంగతులు వ్రాయగవలయున్, రావలను మంచి మాటలు. జీవితం ఒక కాగితంగా మనం భావించినప్పుడు దాని మీద మనం మంచి మాటలు రాసుకుంటే జీవితం మంచిగా సాగుతుందన్న ఒక తాత్విక ధోరణిని, అంటే చెడు చేరనివ్వకుండా ఉంటే ఆ పేపర్ మీద మనం ఏదైతే రాసుకుంటామో అది చక్కగా మనకు ఉపయోగపడుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే నిరాశ నిస్పృహలు ఎప్పుడూ జీవితంలో ఉండకూడదని అరవై ఆరో పద్యంలో వారు చెప్పారు. మో మ్రోగించే వెదురు వేణువు మ్రోగించెను మావి కొమ్మ ముద్దుగా వీణన్, మ్రోగించె వాగు తవలను సాగెను కోకిల కచేరి చక్కని రీతిని. ఇక్కడ వెదురు వేణువు మ్రోగించింది, మావి కొమ్మ వీణను మ్రోగించింది. అట్లాగే ఎవరికి తగ్గ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరి కూడా నిరాశ నిస్పృహలతో నేను ఇంతే కానీ నేను అది సరిపోతానా, లేకపోతే అలా చేయగలనా ఇలా చేయగలనా, ఎవరు చేసేది వాళ్ళు చేస్తారు, మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడూ నిరాశపడకూడదు జీవితంలో. ఒకళ్ళని చూసి మనము వాళ్ళు ఇలా ఉన్నారు ఇలా ఉన్నారు అనుకోకూడదు, ఎవరు చేసే పని వాళ్ళది అని చెప్పుకుంటూ దీని గురించి ఈ వేణువు ఏం చేస్తుంది, వేణువు ఎలా ఉంది అనే విషయాన్ని ఆయన చెప్తూ ఈ పద్యంలో రాశారన్నమాట. అలాగే ఆయన కొన్ని కొన్ని పద్యాలు, చెప్పకు చేసిన దానము, చెప్పకు నీ గొప్పతనము, చెప్పకు వయసును, చెప్పకు అవమానంబులు, చెప్పకు నీ ఆస్తిపాస్తి జీతం బెచటన్. మనకు చాణక్యుడు చెప్పినట్టు కొన్ని కొన్ని విషయాలు, తొమ్మిది విషయాలు చెప్తారు. తొమ్మిది విషయాలు నువ్వు ఎవరికి దాదాపుగా చెప్పకూడదు, అతి రహస్యంగా గోప్యంగా ఉంచుకోవాలి అనే విషయాలను ఈ ఈ చెప్పకు చేసిన దానము, చెప్పకము నీ వయసు, చెప్పకు నీ గొప్పతనము, అవమానంబులు, ఇవన్నీ కూడా జీవితానికి ఉపయోగపడేవి. ఇవి ఎందుకంటే ఇలా కనుక మాట్లాడితే ఎలా అలాగా మాట్లాడినప్పుడు ఏమవుతుందంటే నలుగురిలో చులకనైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని చాలా జాగ్రత్తగా చెప్పకమని చెప్పి ఆయన కొన్ని పద్యాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ పద్యాలు.
ఈ పద్యాలన్నీ చెప్పుకుంటూ పోతే, వీటి గురించి చదువుకుంటూ పోతే చాలా వంద పద్యాలు చదివేసేయచ్చు, అంత సమయం లేదు కాబట్టి. అట్లానే అట్లానే మనకు డాక్టర్ ద్వారకానాథ్ గారు మనకు ప్రతిరోజు కూడా వారు అంశానికి రాసినప్పటికీ కూడా, లేకపోతే వేరే వేరే అంశాల్లో భావనాప్రియలో వారు పద్యాలు రాసినప్పటికీ కూడా అత్యంత చమత్కారంగా కంద పద్యాల శైలి అద్భుతంగా నడుస్తూ ఉంటుంది. అట్లాగే వారికి ఆట వెలది తేటగీతి అంశాల మీద పద్యాలంటే వారికి ఇంకా చాలా మక్కువ అని కూడా చెప్పారు. ద్వారకానాథ్ గారు గా భజసనల పుస్తకాన్ని నేను సమీక్ష చేయగలిగాను అనుకుంటున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ద్వారకానాథ్ గారు మరిన్ని పుస్తకాలు మన బృందం ద్వారా ఆవిష్కరించాలని కోరుకుంటూ, ఈ పుస్తకం రాసినందుకు వారి అభినందనలు తెలుపుతూ, అట్లాగే నాకు ఈ సమీక్ష చేసే అవకాశాన్ని ఇచ్చినందుకు భావనాప్రియ బృందానికి, తర్వాత గురువు గారికి నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. సమయపాలన చక్కగా పాటిస్తున్నారు, ధన్యవాదాలు. ఈ పుస్తకం గా భ జ స న ల అనే పుస్తకాన్ని చాలా చక్కగా సమీక్ష చేశారు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.